అర్థం చేసుకో, అర్థం చేసుకో.
ఇంట్రెస్ట్ లేదు, ఇంట్రెస్ట్ లేదు, ఇంట్రెస్ట్ లేదు, కూర్చోను.
నువ్వు పండుకుంటానంటేనే డబ్బులు ఎమ్మటినే 10 నిమిషాలలో ఫోన్పే కొడతా.
అది
ప్లీజ్ అర్థం చేసుకో.
ఏ నువ్వు డ్రెస్ ఇప్పకు, డ్రెస్ ఇప్పకు,
ఏం కాదు ప్లీజ్. కాదు
వద్దు. డ్రెస్ ఎందుకు ఇప్పుతున్నావు? ఇప్పమని చెప్పినా?
ఏం కాదు, ఏదైనా చేసుకుందాం అన్నా కదా. పండుకో. అసలు ఏంది నువ్వు? ఏ నువ్వు అబ్బాయి కాదా ఏంది అసలుకి?
ఏ
ఏంది ఇందాకటి నుంచి, అసలుకి ఏంది ఇందాకటి నుంచి? నాతో ఒక 5 నిమిషాలు ఉండు, నీ డబ్బులే కదా నీకు కావాల్సింది, నేను కొట్టేస్తాను నీ డబ్బులు. ఒక్క 5 నిమిషాలు మాత్రమే, నేను చెప్పినట్టు ప్లీజ్. నీకు అంత సిగ్గైతే బుజ్జి, నేను లైట్ ఆఫ్ చేస్తాను కదా, ఎందుకు నువ్వు అంత ఫీల్ అవుతాను?
ఏ లైట్ ఎందుకు ఆఫ్ చేస్తున్నావు నువ్వు?
ఏం కాదు.
లైట్ ఆఫ్ చేయడానికి పిలవలే నిన్ను నేను.
ఏ కూర్చో, ఎక్కడికి పద్దాకలు లేసి వెళ్ళిపోతాను అసలు.
లైట్ ఆఫ్ చెయ్యకు. లైట్ ఎందుకు ఆఫ్ చేస్తున్నావు? మాట్లాడు, మాట్లాడేది ఉంటే లైట్ ఎందుకు ఆఫ్ చేస్తున్నావు?
దో కలుస్తావా కలవ్వా? ఒక్కటి చెప్పు, కలుస్తావా కలవ్వా?
అది తప్ప ఏమన్నా అడుగు అని చెప్తున్నా.
సరే నేను వెళ్ళిపోతాను, ఎందుకు నీతో సోది ఇందాక నుంచే లేదు.
ఏ ఏడికి వెళ్ళిపోతావు?
నువ్వు అసలు నన్ను పట్టించుకుంటున్నావా ఏంటి?
ఏ ఏడికి వెళ్ళిపోతావు? దా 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 దా, సరే దా దా కూర్చో.
ఎందుకు కలుస్తావా మరి? కలుస్తావా? కలుద్దామా?
సరే దా కూర్చో కూర్చో.
కదా.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియోలో ఏంటంటే ఒక అమ్మాయి ఫైనాన్సింగ్ అంటే అవసరానికి అమౌంట్ తీసుకొని 60,000 తీసుకునింది. సో అబ్బాయి ఫాదర్ దగ్గర నుంచి తీసుకొని అబ్బాయిని బుట్టలో వేసుకుంటే అమౌంట్ కట్టాల్సిన అవసరం లేదనేసి అబ్బాయిని ఏ విధంగానో టెంప్ట్ చేసింది. మీరు వీడియో చూస్తే అర్థమవుతుంది. సో అబ్బాయి ఈ విధంగా చేస్తుందన్న అనేసి నన్ను వచ్చి కలిశాడు. సో నాకైతే దాని గురించి అంత లైట్ తీసుకున్నా, కాకపోతే ఇలాంటి వాళ్ళు ఎంతమంది మోసం చేస్తుందో ఈ అమ్మాయి అనేసి ఒక ఆలోచనతో అమ్మాయిని పిలిపించి ఇట్లా చేద్దామనేసి కెమెరా ఫిక్స్ చేసి పిలిపించాము అనమాట. పిలిపించిన తర్వాత అమ్మాయి ఏ విధంగా ట్రాప్ చేసిందంటే మాకు తెలియకుండా మమ్మల్ని అమ్మాయి సెల్ ఫోన్ ఫిక్స్ చేసి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి అమౌంట్ని మళ్ళీ డిమాండ్ చేద్దామని చూసిందనమాట. ఇట్లాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అమౌంట్ ఇచ్చిన తర్వాత ఇటు బ్లాక్మెయిల్ గురైనారంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇంకొకటి ఏంటంటే మీ సపోర్ట్ వల్ల నేను ఇంత దూరం వచ్చాను. మీ సపోర్ట్ ఎల్లప్పుడూ ఎలా ఉండాలని కోరుకుంటున్నాను. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much friends.
సరే తమ్ముడు,
ఏంటి చెప్పు ఇంకేంటి?
చాలా రోజులు అయింది మాట్లాడకని పిలిచిన మాట్లాడదాం.
చాలా రోజులు అయితే గుర్తు వస్తానా? అంతకుముందు గుర్తురాను అసలుకి?
ఇన్ని రోజుల నుంచి నువ్వే కాంటాక్ట్లో లేవు, డబ్బులు తీసుకొని ఎన్ని రోజులు అయింది, ఫోన్ లేపు ఏం
ఏ ఎందుకు కాంటాక్ట్లో లేను? నువ్వే చెప్పు. ప్రతిదీ డబ్బులు డబ్బులు అంటున్నావు, డబ్బులతోనే నీకు పనా? నాతో పని లేదా?
అట్లానేం కాదు కానీ కూర్చో మాట్లాడదాం. కూర్చో.
కూర్చుందాంలే కానీ నీకు డబ్బులతోనే పని, నాతో పని లేదా?
నీతో నాకేం పని ఉంటుంది?
ఏ అర్థం చేసుకో అబ్బా, కూర్చో అసలుకి.
నేను అర్థం చేసుకుంటున్నా, కూర్చో.
నువ్వు కూర్చో ఫస్ట్.
డబ్బులు నాకు ఇప్పుడు కొంచెం అవసరం ఉన్నాయి, ఇవ్వచ్చు కదా.
ఇస్తా కొంచెం, నాది కానీ ప్రాబ్లం ఉంది, అర్థం చేసుకోవచ్చు కదా.
నేను అర్థం చేసుకున్నా ఇన్ని రోజుల నుంచి.
ఎక్కడ అర్థం చేసుకున్నావు? అర్థం చేసుకుని ఫోన్ చేసేవాడి మాట్లాడేవాడు. అసలు ఫోన్ అన్నా చేసి మాట్లాడుతున్నా నాతో?
నేను ఫోన్ చేసినప్పుడల్లా నువ్వు డబ్బులు అడిగేసరికి కట్ చేస్తున్నావు.
నేనేం కట్ చేయట్లే, నువ్వే కట్ చేస్తాను ఫోన్ చేయడంలే.
ఇట్లా నాకు కొంచెం అవసరం ఉంది, అర్థం చేసుకోవచ్చు కదా నువ్వే.
సరేలే కానీ అంతేనా, డబ్బులేనా ఇంకా ఏం లేదా మన ఇద్దరి మధ్య? ఇంట్లో ఎవరు లేరా?
ఇంట్లో ఎవరు లేరు, అందరు బయటికి వెళ్ళారు.
అయితే ఏదన్నా చేసుకుంటాం కదబ్బా.
ఏ ఏం చేసుకుంటావు? లేదు,
నువ్వు ఇంత తాడి చెట్టు అంత పెరిగినావు, అర్థం కావట్లేదు. ఒక అమ్మాయి ఇలా మాట్లాడుతుందంటే
నాకేమనిపిస్తలే, నీకేమేమో అనిపిస్తుంది.
ఏదన్నా చేసుకోవచ్చు కదా.
ఏం చేసుకుంటావు? ఏం చేసుకుంటావు?
ఏదన్నా చేసుకుందాం సరేనా?
ఏం చేసుకున్నా?
ఇంట్లో ఎవరు లేదు, ఖాళీగానే ఉండం, మీదే ఇల్లు అంటాను, ఎవరు రారు ఇంకా. నువ్వు అబ్బాయి కదా, ఫీలింగ్స్ రావట్లేదా నీకు అసలుకి?
అరే నాకేం లేవు నీ మీద ఫీలింగ్స్, నీ మీద నాకేం ఫీలింగ్స్ లేవు, అలాంటి ఇంటెన్షన్ లేదు
ఏ ఫీలింగ్స్ లేవా? ఏ నువ్వైతే తేడా అనుకుంటా. ఇలా ఒక అమ్మాయి ఇలా చేతులేసి ఇలా పట్టుకొని మాట్లాడుతా అంటే ఏ ఫీలింగ్స్ ఎందుకు రా నీకు చెప్పు?
నీ మీద లేవు నాకు. ఏం చేయమన్నా? ప్రతి వచ్చా
మరి ఫీలింగ్స్ లేనప్పుడు డబ్బులు ఎందుకు ఇచ్చావు నాకు? నేను ఫీలింగ్స్ ఉన్నాయేమో డబ్బులు ఇచ్చావు అనుకున్నా.
చేద్దామని ఇచ్చిన. నాకు ఆ మాట ముందే చెప్పింటే నేను అట్లా అనుకునేటోనే కాదు, ఇచ్చేటోనే కాదు.
అసలు నేను అలానే అనుకున్నా, నువ్వు ఫీలింగ్స్ ఉన్నాయేమో అందుకునే అనుకున్నా.
నువ్వు పెట్టుకున్నావు లేనిపోని ఫీలింగ్స్ నా మీద, నాకేం ఫీలింగ్స్ లేవు.
మరి డబ్బులు ఎందుకు ఇచ్చావు చెప్పు, ఏ ఫీలింగ్ లేకుంటే?
ఒక అమ్మాయి ఆపదలు ఉంది, ఇస్తే కనీసం ఒక సాయం చేసిన అవుతా అన్నట్టు ఇచ్చిన.
లేదు, నీకేదో ఫీలింగ్ ఉంది నా మీద, నాకు అర్థమైంది.
నీ మీద నాకేం ఫీలింగ్ లేదు.
ఫీలింగ్ ఉంది కాబట్టి ఎవరు లేకుండా పిలిపించినావు ఇంట్లోకి.
ఇంట్లో డబ్బులు అడగాలంటే నువ్వు రావాలి, నువ్వు రావాలంటే ఇంట్లో ఎవరు ఉండొద్దు కదా.
ఫీలింగ్ లేకుంటే ఎందుకు పిలిపిస్తావు? ఎవరు అందరు ఉన్నప్పుడు పిలిచి అడగాలి కదా డబ్బులు కావాలంటే.
అందరు ఉన్నప్పుడు పిలిచి డబ్బులు అడిగితే మా వాళ్ళు నన్ను అడగరా, ఆమెకు డబ్బులు ఎందుకు ఇచ్చినావు నువ్వు అని.
ఇప్పుడు వస్తారు, సడన్గా వస్తారు, అడగరా నిన్ను అమ్మాయి ఎందుకు వచ్చింది ఇంటికని?
ఇప్పుడు ఎవ్వరు రారు కాబట్టి పిలిపించిన, నాకు తెలుసు కదా రారని.
ఒకవేళ వస్తే పరిస్థితి ఏంది? అప్పుడు నేనే చెప్తా ఈ అబ్బాయి.
ఏమని అట్లెందుకు చెప్తావు?
మరి మరి ఏదైనా చేసుకుందామా లేదా?
నాకేం ఫీలింగ్ లేదు. ఏం చేసుకుంటావు?
నేనైతే డబ్బులు ఇయ్యనబ్బా, నేనైతే డబ్బులు ఇయ్యనబ్బా.
డబ్బులు లేదు, నాకు కొంచెం అవసరం ఉంది, అర్థం చేసుకోవచ్చు కదా.
లేదు, అర్థం నువ్వే చేసుకో, ఏదన్నా చేద్దాం.
నీ మీద నమ్మకంతోనే ఇస్తే నువ్వు ఇట్లా చేస్తున్నావు.
ఖాళీగానే ఉండం కదా, బెడ్రూము అది కాక.
ఖాళీ అయితే ఏ అవేనా ఇంకా వేరే ఆలోచనలు ఏం రావా?
నాకా? ఏ నువ్వు అబ్బాయి కాదా చెప్పు?
నేను అబ్బాయిని నాకే వస్తలేవు ఆలోచన, నీకు ఎందుకు వస్తున్నాయి అట్లాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు?
నువ్వు అబ్బాయి కాదనిపిస్తుంది నాకు, డౌట్గానే ఉంది నువ్వు అబ్బాయి కాదు. నువ్వంటే ఇష్టం ఉందనే కదా వచ్చింది.
నాకు లేదు నీ మీద ఇష్టం, నేను డబ్బుల కోసమే పిలిపించిన,
ఏ అలా అనగాకు. చెయ్యి ఏంది ఇది, భలే ఉంది చెయ్యి, చాలా చాలా స్మూత్గా ఉంది చెయ్యి.
నేను డబ్బుల కోసమే పిలిపించిన.
ఎందుకు ఇలా చెమటలు పడుతున్నాయి?
నాకేం పడతలే చెమటలు.
చాలా చెమటలు పడుతున్నాయి, ఎందుకని పడుతున్నాయి చెమటలు? ఇక్కడ కూర్చుంటలే కానీ హగ్ చేసుకుందామా?
లేదు, నువ్వు కూర్చొని మాట్లాడు. నాకు అట్లాంటివి నాకు నేను పిలిపించింది ఎందుకోసం కాదు, నాకు డబ్బులు అవసరం ఉంది అందుకోసం.
హే ఒక్క హగ్గు ప్లీజ్. ఏ డబ్బులేనా? నాకన్నా నీకు డబ్బులే ఇంపార్టెంటా?
అట్లా కాదు,
చెప్పు మరి, ఎందుకు ఇలా చేస్తాను?
ఏ అవన్నీ అట్లెందుకు చేస్తున్నావు?
ఏ ఏ ఎవ్వరు లేరు కదా ఇంట్లో, ప్లీజ్ అర్థం చేసుకో.
ఏ నువ్వు డ్రెస్ ఇప్పకు, డ్రెస్ ఇప్పకు.
ఏ ఏం కాదు, సరేనా?
నాకు లేని ఫీలింగ్స్ నీకు ఎందుకు వస్తున్నాయి చెప్పు.
ఏం కాదు,
వద్దు, డ్రెస్ ఎందుకు ఇప్పుతున్నావు? ఇప్పమని చెప్పినా?
ఏం కాదు, ఏదైనా చేసుకుందాం అన్నా కదా.
నేను ఇప్పమని చెప్పలే కదా.
ఎవరు లేరు కదా ఇంట్లో, ఇద్దరమే ఉండం కదా, ఏమవుతుంది?
అయితే ఎవ్వరు లేకపోతే ఇద్దరమే ఉంటే నాకు రాని ఫీలింగ్ నీకు ఎందుకు వస్తుంది చెప్పు.
ఏం కాదన్నానా, ఏం కాదు, సరేనా?
ఫస్ట్ ఇది కాదు, మనము వచ్చిన దాని గురించి మాట్లాడదాం. ఫస్ట్ నేను పిలిపించింది ఎందుకు?
ఏం మాట్లాడాలి? ఇంత అందాన్ని పక్కన పెట్టుకుని నీకు డబ్బులే కావాలా?
ఇవన్నీ పక్కకు పెట్టు, నాకు కావాల్సిన డబ్బులే.
ఇలా టైం పాస్ చేసేదానికి పిలిపించింది రూమ్కి నన్ను.
నిన్ను పిలిపించిందే డబ్బుల కోసం.
ఒక్కసారి కమిట్ అవుదాం, మళ్ళీ నీకు డబ్బులు నేను ఇస్తా, ప్లీజ్.
నువ్వు అట్లా మీది మీదికి రాకు, మాట్లాడు.
ఏ మాట్లాడుతున్నా కదా.
నువ్వు ప్రతిసారి డబ్బులు ఇస్తా ఇస్తా అని చెప్పి ఎగ్గొడుతు,
ఏం కాదు, అర్థమైందా? ఇలా రా, ఇక్కడికి రా.
అట్లొద్దు.
ఎందుకు అలా దూరంగా ఉంటాను చెప్పు?
నాకు లేవు నీ మీద ఎలాంటి ఫీలింగ్స్, నాకు రావద్దా?
నాకు ఉండే నీ మీద ఫీలింగ్స్. మరి నీకు ఏ ఫీలింగ్ లేకుంటే నేను ఇలా పట్టుకుంటే ఇలా చేతులు వేస్తా అంటే ఎందుకు సైలెంట్గా ఉండవు?
మరి ఏమనాలి?
లాగి ఒకటి కొడతారు తెలుసు ఎవరైనా ఫీలింగ్స్ లేని వాళ్ళు.
ఒక అమ్మాయి మీద చెయ్యి వేసుకొని నేను అట్లా,
ఆహా అవునా, మరి నేను వేస్తాను కదా, దా ప్లీజ్.
నువ్వు చేతులు వేయకు. ఫస్ట్ నేను ఒకటి చెప్తా విను, చేతులు వేయకుండా మాట్లాడు.
ఏం కాదు, నీకు నేనైతే డబ్బులు ఇయ్యను.
డబ్బులు ఎందుకు ఇయ్యవు?
ఇలా కలుద్దామా? కలుస్తున్నాక ఇస్తా డబ్బులు.
నాకు అట్లా కలిసే ఇంట్రెస్ట్ లేదు
నేనైతే డబ్బులు ఇయ్యను, ఇంక అది నీ ఇష్టం. నాతో కలువు, నేను నీ డబ్బులు ఇప్పుడే ఫోన్పే చేస్తాను.
నీ మీద. నాకు వద్దా, నాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు.
లేదు కలుద్దాం ప్లీజ్, అర్థం చేసుకో, ఒక్కసారే కదా, ఏమైంది మరి?
ఏ ఒక్కసారైనా సరే నేను అట్లా చేయాలనుకోలేదు.
ఎందుకు పిలిపించావు నన్ను ఇంటికి చెప్పు?
నేను డబ్బుల కోసం పిలిపించిన.
నన్ను ఎందుకు పిలిపించావు మరి? ఎవరు లేనప్పుడు పిలవాలా? అందరు ఉన్నప్పుడు పిలవచ్చుగా.
అందరు ఉన్నప్పుడు పిలిస్తే నన్ను అంటారు డబ్బులు ఎందుకు ఇచ్చినావు అని.
ఏమని? ఏమనరు, దా కలుద్దాం.
నాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు.
ఏ కలుద్దాం అన్నా కదా, ఒక్కసారే కదా, సరే కలుద్దాం ప్లీజ్.
ఏ అట్లా కాదు, నువ్వు అవన్నీ ఎందుకు చేస్తున్నావు?
ఏ ఏం కాదు, పొనుకో పొనుకో అన్నానా.
అట్లా కాదు, నేను పిలిచింది నేను దేనికోసం?
ఏ ప్లీజ్ అర్థం ఎందుకు పిలిచావు మరి?
నేను దీనికోసం పిలవలే, నేను పిలిచింది డబ్బుల కోసం.
నేను ఇస్తానంటున్నా కదా, కలుద్దాం, ఒక్కసారి కలుద్దాం.
నాకు కలిసే ఇంట్రెస్ట్ లేదు
నాకు ఉందబ్బా, ప్లీజ్ అర్థం చేసుకో. ఎందుకు ఇలా చేస్తాను? అసలు నువ్వు ఎంత స్మూత్గా ఉంటావు కదా. ఏం కాదు, కలుద్దాం ప్లీజ్ అన్నానా, అర్థం చేసుకో, ఒక్కసారి కలుద్దాం సరేనా?
నీకు. అరే
ఏ పనుకో, ఎందుకు లేస్తాను?
నేను చెప్పేది వింటావా ఒకసారి?
ఏం చెప్తావు
మాట్లాడమా. నేను అంటుంది నేను ఇట్లా కలవడానికో ఏదేదో పిలవలే.
మరి? ఎందుకు పిలిచావు చెప్పు మరి?
నిన్ను వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, అదే మాట్లాడుతున్నావు.
ఎందుకు పిలిచావు? అవును, నాకు దాని మీదే ఇంట్రెస్ట్ ఉంది, నీ మీదే ఇంట్రెస్ట్ ఉంది.
డబ్బులు ఇచ్చేదాని మీద ఇంట్రెస్ట్ లేదా?
లేదు అస్సలకి ఇయ్యను డబ్బులు, కలిస్తేనే ఇస్తా డబ్బులు, అర్థమైందా? లేకుంటే ఇయ్యను, అస్సలకి ఇయ్యను. ఎందుకు నువ్వేమైనా తేడానే ఏంది? పద్దాక నాకు కలిసే ఇంట్రెస్ట్ లేదు, కలిసే ఇంట్రెస్ట్ లేదంటాను, తేడానే ఏంది?
నీతోనే కలిసి ఇంట్రెస్ట్ లేదు అంటున్నా.
ఏ నువ్వు తేడానే, నాతో కలవలేదంటే ఇంకెవరితో కలుస్తాను చెప్పు?
నీతో నేను ఎందుకు కలవాలి?
ఇంతసేపు ఎవరు లేరంటాను, ఇంతసేపు బతిలాడుతుంటే నాకు లేదు నాకు లేదంటే ఏం లేదు నీకు?
సరే ఫస్ట్ డబ్బులే అయితే.
నీకేం లేదా?
డబ్బులు
నీకేం లేదా చెప్పు? ఏం లేదా? లేదా ఉందా చెప్పు?
ఇచ్చినాక కలుద్దాం. డబ్బులు ఫస్ట్ మరి.
లేదు, ఫస్ట్ కలుద్దాం, కలిసినాక డబ్బులు ఇస్తా.
డబ్బులు ఇచ్చినాక నీకేం కావాలంటే చేద్దాం.
నా బుజ్జి కన్నా కదా మాటేనమ్మా, ఎందుకు ఇలా నన్ను ఏడిపిస్తాను?
సరే నీ బుజ్జికననే కదా మరి డబ్బులు.
నీకు డబ్బులే ఇంపార్టెంటా?
అవును అవును.
నీకు డబ్బులే ఇంపార్టెంటా? అసలు నేనంటే ఇష్టం లేదా?
లేదు.
అయితే నేను వెళ్ళిపోతాను. ఎందుకు ఇంకా సోది నీతో పద్దాకల సోది ఇంతసేపు బతిలాడతా అంటే మరి ఇంకెందుకు?
నిన్ను నిన్ను పిలిపించింది వెళ్ళిపోవడానికా?
నేను వెళ్తాను సరేనా? ఎందుకు నీతో, నాకు నీతో పనే లేదు నాకు అసలుకి.
ఏడికోతావు, కూర్చో.
ఇంతసేపు మరి ఇంత బతిలాడతా అంటే బతిలాడించుకుంటాను.
డబ్బులు ఇస్తామని పిలిపించింది.
కలుద్దాం మరి ఒక్కసారేమో కదా, ప్లీజ్ అర్థం చేసుకో.
అది లేదు నాకు.
ఏం కాదు, ఒక్కసారే కదా, కలుద్దాం సరేనా?
మరి నువ్వు షర్ట్ ఎందుకు ఇప్పుతున్నావు? అది కాదు, నిన్ను పిలిపి
కూర్చుంటాలే సరే, కానీ ఏదైనా చేద్దాము.
నాకేం చేసే ఇంట్రెస్ట్ లేదు.
చేద్దామన్నా కదా,
నీకు అదేనా వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, చేద్దాం చేద్దాం, ఏం చేస్తావు?
ఇప్పుడు ఎందుకు అలా లేచి వెళ్ళిపోతాను అసలుకి? నాకు అర్థం కావట్లేదు.
అది కాదు, ఏం చేద్దాం అని ఉంది నీకు అప్పటి నుంచి?
నాకా ఏదేదో చేయాలని ఉంది, నువ్వే నన్ను అసలు అర్థం చేసుకోవట్లేదు.
అది కాదు, కూర్చో. నువ్వు ఎందుకు లేచి ఏడికోతున్నావు?
నేను కూర్చున్నా,
నేను పిలిపించింది పోవడానికా?
ప్లీజ్ కలుద్దాం, ప్లీజ్ అర్థం చేసుకో.
షర్ట్ ఎందుకు ఇప్పుతున్నావు?
ఏం కాదు, ఒక్కసారి కలుద్దాం.
నువ్వు షర్ట్ ఇవ్వడానికో ఏదో చేద్దామని పిలవలే, ఏం కాదు.
ఏం కాదు, ఎందుకు షర్ట్ పెట్టుకుంటున్నావు? బటన్స్ నేను ఇప్పుతా అంటే నువ్వు పెడతా, నువ్వు ఎందుకని?
ఇప్పకు మరి,
ఏం కాదు, ఒక్కసారి ఎలా ఉందో చూద్దామని
ఫస్ట్ కూర్చో.
కూర్చుంటాలే. కానీ ఇంత అందాన్ని పక్కన పెట్టుకుని ఎందుకు రా ఇలా చేస్తాను?
మరి నాకు ఇవన్నీ పైన ఓపిక లేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు, ఇంట్రెస్ట్ లేదు, కూర్చో నువ్వు.
కలుద్దాం రా, ప్లీజ్ అర్థం చేసుకో, ప్లీజ్ అర్థం చేసుకో. బాడీ చూడు ఎలా ఉందో అసలుకి, ఎవరైనా ఇలా వదులుకుంటారా?
నాకు ఇప్పుడు ఫైనాన్షియల్ కొంచెం ప్రాబ్లం ఉంది,
నేను ఇస్తానమ్మా, ఇయ్యను నేను చెప్పట్లేదు కదా, ఎందుకు?
నాకు వీటి మీద ఓపిక లేదు, చేసే ఇంట్రెస్ట్ లేదు.
ఒక్కసారి కలుద్దాం ప్లీజ్, అర్థం.
వద్దు వద్దు,
ఇక్కడికి రా, ఇక్కడికి రా, కలుద్దాం. అంత దూరం కూర్చోకుంటే ఇక్కడికి వచ్చి కూర్చోవచ్చు, జరుగు. ఎందుకు అంత దూరం ఎందుకు వెళ్ళిపోతాను నువ్వు అసలుకి?
నాకు డబ్బులు కావాలి ఇప్పుడు.
లేదు కలుద్దాం సరేనా, ప్లీజ్ కలుద్దాం, కలుద్దామన్నా కదా.
వద్దు వద్దు.
ఎందుకు ఇలా వద్దు వద్దు వచ్చిన కాడి నుంచి వద్దు వద్దు అంటాను?
మరి ఏం చెయ్యి చెయ్యాలా?
నేనే అమ్మాయిని అడుగుతాను, నీకు సిగ్గులేదు అసలుకి?
అమ్మాయివే ఎందుకు అడుగుతున్నావు? అమ్మాయి అయి ఉండి అట్లా అడగొచ్చా?
అడగొచ్చు, తప్పేముంది?
అబ్బాయి అని నేనే ఏమని నీకెందుకు వస్తుంది?
ఏ నాకు ఫీలింగ్స్ రావా?
నాకు రానప్పుడు నీకెందుకు వస్తున్నాయి?
నాకు వస్తాను, నీకు ఎందుకు రావట్లే? నువ్వు అబ్బాయివి కాదా ఏంది?
నాకు ఇప్పుడు మూడ్ లేదు,
ప్లీజ్ అర్థం చేసుకుని, నాకు మూడు వస్తుంది.
నాకు ఇంట్రెస్ట్ లేదు, మూడ్ లేదు.
ఒక్కసారి కలుద్దాం, ఒక్కసారి కలుద్దాం, ఒక్కసారి కలుద్దాం, ఒక్కసారి కలుద్దాం అన్నా కదా, ప్లీజ్ కలుద్దాం, అర్థం చేసుకో.
ఏ మూడు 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 అప్పటి నుంచి నెత్తి తింటున్నావు. డబ్బుల గురించి ఒక్క మాట మాట్లాడతలేవు. నేను అర్థం చేసుకున్నది చేసుకుంటుంది చాలు. ఇంకా నాకు కావాల్సిన డబ్బులు
లేదు, నాకు నీతో ఉండాలని ఉంది, అర్థం నీతో ఉండాలని ఉంది నాకు.
నాకు లేదు.
కొనుక అసలు ఏంది నువ్వు?
ఏ లేవు ఫస్ట్.
ఏ ఎందుకు దోనెడతాను?
నాకు అది నాకు ఇప్పుడు అవన్నీ చేయాలని లేదు. నువ్వు వచ్చిన దానివి, వచ్చిన దాని గురించి మాట్లాడు. నువ్వు ఏదేదో చేస్తున్నావు,
ఎందుకు బటన్స్ పెడతాను? నేను ఇప్పుతా అంటే నువ్వు పెడతా అంటావా బటన్స్?
మరి ఎందుకు ఇప్పుతున్నావు?
కలుద్దామనే కదా. ఏ నువ్వు అబ్బాయి కాదా ఏంది అసలుకి?
ఏ
ఏంది ఇందాకటి నుంచి? అసలుకి ఏంది ఇందాకటి నుంచి? ప్లీజ్ ఒక్కసారే కదా, ఏమైంది?
ఒక్కసారి అయితే నీతో నాకు కలవాలని లేదు.
ఎందుకు అలా చేస్తాను
నాకు
అసలు? ప్లీజ్ ప్లీజ్.
ఎందుకు కలవాలి నీతోనా? నేను నీకు డబ్బులు ఇచ్చిన, నువ్వు తీసుకున్నావు, అంతవరకే పరిచయం మనది, అంతకు మించి ఎక్కువ ఏం లేదు.
లేదు. ఏ ఇంత టెంప్ట్ చేస్తా అంటే టెంప్టే కాదు అసలు. నువ్వు అబ్బాయివేనా? అసలు నువ్వు అబ్బాయివేనా? ఏ వాడుకో, కలుద్దాం అన్నా కదా, నేను డబ్బులు ఇయ్యను.
నాకు మూడ్ లేదు, నాకు కలవను.
ఏ నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నేను వదిలేసి వెళ్ళిపోతా.
నీ ఒక్క నువ్వేమన్నా అనుకో, నాకు కావాల్సిన డబ్బులు నువ్వేమన్నా అనుకో,
అంటే నువ్వు తేడానేనా?
నువ్వు ఎట్లా అనుకున్నా సరే నాకు డబ్బులు ఇచ్చి వెళ్ళిపో. నువ్వు డబ్బులు ఇచ్చి వెళ్ళిపో నాకు.
నువ్వు తేడానే అయితే. చీ, సిగ్గులేదా ఒక అమ్మాయి ఇంత దగ్గరకు మూవ్ అయ్యి ఇలా చేస్తా అంటే దూరం అవుతాను.
నీకు సిగ్గు లేదు.
నాతో ఒక 5 నిమిషాలు ఉండు, నీ డబ్బులే కదా నీకు కావాల్సింది, నేను కొట్టేస్తాను నీ డబ్బులు. ఒక్క 5 నిమిషాలు మాత్రమే, నేను చెప్పినట్టు ప్లీజ్. నీకు అంత సిగ్గు అయితే బుజ్జి, నేను లైట్ ఆఫ్ చేస్తాను కదా, ఎందుకు నువ్వు అంత ఫీల్ అవుతాను?
ఏ లైట్ ఎందుకు ఆఫ్ చేస్తున్నావు? నువ్వు లైట్ ఆఫ్ చేయడానికి పిలవలే నిన్ను నేను.
ఏం కాదు. ఏ కూర్చో, ఎక్కడికి పద్దాక లేసి వెళ్ళిపోతాను అసలు.
లైట్ ఆఫ్ చెయ్యకు. లైట్ ఎందుకు ఆఫ్ చేస్తున్నావు? మాట్లాడు, మాట్లాడేది ఉంటే లైట్ ఎందుకు ఆఫ్ చేస్తున్నావు?
దో కలుస్తావా కలవ్వా? ఒక్కటి చెప్పు, కలుస్తావా కలవ్వా?
అది తప్ప ఏమన్నా అడుగు అని చెప్తున్నా.
సరే నేను వెళ్ళిపోతాను, ఎందుకు నీతో సోది ఇందాక నుంచే లేదు, నువ్వు అసలు నన్ను పట్టించుకుంటున్నావా ఏంటి?
ఏ ఏడికి వెళ్ళిపోతావు? ఏ ఏడికి వెళ్ళిపోతావు? దా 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 దా, సరే దా దా కూర్చో.
ఎందుకు కలుస్తావా మరి? కలుస్తావా? కలుద్దామా?
సరే దా కూర్చో కూర్చో.
దా మరి రా.
My dear Markandeya మంచి మాట చెప్తా రాసుకో.